ఏపీ సీఎం చంద్రబాబు ఢిల్లీకి బయలుదేరారు. ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకు చీఫ్ ఎలక్షన్ కమిషన్ సునీల్ అరోరాతో భేటీ కానున్నారు బాబు. మొన్న జరిగిన పోలింగ్లో లోపాలు, ఏపీ వ్యాప్తంగా ఈవీఎంలలో సమస్యలు తలెత్తడంపై కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయనున్నారు. మంత్రులు యనమల, కళా వెంకట్రావుతో పాటు మరికొందరు ముఖ్య నేతలు బాబుతో పాటు ఢిల్లీ వెళ్తున్నారు. ఈసీ చర్యలు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేలా ఉన్నాయంటున్న చంద్రబాబు దీనిపై ఉద్యమించడానికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. అలాగే వీవీప్యాట్ల లెక్కింపుపై కూడా సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయనుంది TDP. ఏపీ ఎన్నికల్లో ఈవీఎంల వైఫల్యంపై కేంద్ర ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయడానికి ఢిల్లీకి బాట పట్టారు చంద్రబాబు. ఏపీ భవన్లో పలువురు జాతీయ పార్టీల నేతలను కలవనున్నారు. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్తో చంద్రబాబు సమావేశం కానున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ఢిల్లీ ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్,
సరిగ్గా 12 గంటలకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్రం చెందినటువంటి మంత్రులు, అదేవిధంగా ఎంపీలంతా కూడా కేంద్ర ఎన్నికల సంఘాన్ని, పూర్తి స్థాయి ఎన్నికల సంఘాన్ని తో సమావేశం కానున్నారు. ఈ సమావేశంలో ఏపీలో ఇటీవల జరిగినటువంటి ఎన్నికల విషయంలో జరిగినటువంటి తప్పిదాలను, అదేవిధంగా లోపాలను, లోపభూయిష్టంగా జరిగినటువంటి ఎన్నికల ప్రహసనాన్ని పూర్తి స్థాయిలో ఎండగట్టేందుకు, నిరసన తెలియజేసేందుకు కేంద్ర ఎన్నికల సంఘంతో సమావేశం కానున్నారు. అదేవిధంగా ఎన్నికలు షెడ్యూల్ ప్రకటించిన తర్వాత ఏపీలో జరిగినటువంటి అనేక పరిణామాల విషయంలో కూడా ఈసీ వ్యవహరించిన తీరు పట్ల తన యొక్క ఆగ్రహాన్ని, ఆవేదనను వ్యక్తం చేయనున్నారు. అవసరమైతే ధర్నా కూడా దిగుతానని చెప్పి ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. వాస్తవానికి ఈ ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఈవీఎంలు, వీవీప్యాట్ల యొక్క లెక్కింపులకు సంబంధించి దాదాపు 22 పార్టీలు ఇప్పటికే సుప్రీంకోర్టును ఆశ్రయించి దానికి సంబంధించి కొంతమేరకు డైరెక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. గతంలో కేవలం ర్యాండమ్గా కేవలం ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక నియోజకవర్గంలో కేవలం ఒక పోలింగ్ చెందినటువంటి వీవీప్యాట్ల యొక్క స్లిప్పులు మాత్రం లెక్కించేందుకు అవకాశం ఉండగా, తాజాగా సుప్రీంకోర్టు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో 5 పోలింగ్ కేంద్రంలో ఉన్నటువంటి వీవీప్యాట్ల స్లిప్పులను లెక్కించేందుకు కొత్త డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అయితే ఇది కూడా సరైంది కాదు. కేవలం ప్రజాస్వామ్యంలో ప్రజలకు, ఓటర్లకు సంతృప్తికరమైన రీతిలో ఒక నమ్మకం ఉండాలంటే దాదాపు 50% వీవీప్యాట్ల స్లిప్పులను లెక్కించాలని చెప్పి 22 పార్టీలు దాదాపు 70% ప్రజలను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ పార్టీలన్నీ కూడా సుప్రీంకోర్టుకు విన్నవించుకోవడం జరిగింది. అయితే సుప్రీంకోర్టుకు కేంద్ర ఎన్నికల సంఘం విన్నవించుకున్న ప్రకారం ఇది సాధ్యం కాదు, దాదాపు 6 రోజుల పాటు లేట్ అవుతుంది ఈ రకంగా ఎన్నికల ఫలితాలను వెల్లడించేందుకు, కాబట్టి ఇది సాధ్యం కాదన్న అంశాన్ని కూడా కేంద్ర ఎన్నికల సంఘం సుప్రీంకోర్టుకు తెలియజేసింది. ఏమైనప్పటికీ కూడా ఈ అంశంలో మరొకసారి సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నారు. ఢిల్లీకి ఈ రోజు రేపు కూడా కూర్చొని అనేక మంది జాతీయ నాయకులతో కూడా సంప్రదింపులు జరిపి దీనిపై ప్రజాస్వామ్య పోరాటాన్ని ఏ రకంగా నిర్మించాలన్న అంశంపై కూడా ఒక కార్యాచరణ ప్రణాళికను రూపొందించుకునే అవకాశం ఉంది. కేవలం ఈవీఎంలు ప్రజాస్వామ్య పరిరక్షణకు, దేశ భవిష్యత్తు కోసమే తన పోరాటము, ప్రజాస్వామ్య పరిరక్షణకై తన పోరాటం అంటూ కూడా చంద్రబాబు నాయుడు తన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ నినదించడం జరిగింది. ఏమైనప్పటికీ కూడా ఈరోజు కేంద్ర ఎన్నికల సంఘంలో ఏపీలో నిర్వహించినటువంటి ఎన్నికల తీరు పట్ల, ఎన్నికల నిర్వహణలో క్రమంలో భాగంగా ఎన్నికల సంఘం తీసుకున్నటువంటి అనేక నిర్ణయాలు పట్ల కూడా తన యొక్క అభ్యంతరాన్ని, అదేవిధంగా అనేక అంశాలను కూడా కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి తీసుకుని ఉన్నారు. ఈ విషయంలో కేంద్ర ఎన్నికల సంఘం ఒక చీఫ్ సెక్రటరీని, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని మార్చడం, దానికి సంబంధించినటువంటి పర్యవసానాలు, అదేవిధంగా కేకే శర్మ లాంటి అధికారులు ఆ రకంగా అక్కడ శాంతి భద్రతల పర్యవేక్షణ గాను పరిశీలకులుగా నియమించడం, ఇలాంటి అన్నీ కూడా చాలా లోపభూయిష్టంగా ఉన్నాయి. కేవలం అధికార తెలుగుదేశం పార్టీ యొక్క మనుగడను దెబ్బతీసేందుకు ఈ రకంగా చేశారన్న అంశాన్ని కూడా చంద్రబాబు నాయుడు విమర్శిస్తున్నారు. ఇది కేవలం ప్రతిపక్ష పార్టీ చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయాలు తీసుకుంది. తమ యొక్క ఎన్నికల ఫలితాలను దెబ్బతీసే విధంగా ఈ రకంగా కేంద్ర ఎన్నికల సంఘం వ్యవహరించిన తీరు ఏమాత్రం కూడా సమంజసమైంది కాదంటూ కూడా తన యొక్క అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు కేంద్ర ఎన్నికల సంఘం పూర్తి స్థాయి ముగ్గురు కమిషన్లతో కూడా సమావేశమయ్యి తనకున్నటువంటి అభ్యంతరాలను, కేంద్ర ఎన్నికల సంఘం తీసుకున్నటువంటి నిర్ణయాలను ఒక్కటొక్కటిగా కూడా వివరించి ఆ మేరకు కేంద్ర ఎన్నికల సంఘాన్ని నిలదీయనున్నారు. ఆ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం ఎలాంటి జవాబు చెబుతుందో దాని అంశాన్ని మాత్రం వేచి చూడాల్సి ఉంది.
Thank you Prasad. AP ఎన్నికల్లో ఈవీఎంల వైఫల్యంపై కేంద్ర ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయనున్నారు చంద్రబాబు. మధ్యాహ్నం 12 గంటలకు సిఈసి సునీల్ అరోరాకు కలవనున్నారు చంద్రబాబు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఢిల్లీ నుంచి అరుణ అందిస్తారు. అరుణ,
సంతోష్, మరి కాసేపట్లో 10 గంటలకి ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత నేరుగా ఏపీ భవన్కి వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అరవింద్ కేజ్రీవాల్ ఇలా కొంతమంది పొలిటీషియన్స్ని, అంటే జాతీయ పార్టీలు, కొంత రాజకీయ పార్టీలను కలిసి ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ఫేజ్ ఎన్నికల్లో జరిగిన ఇబ్బందులు, అలాగే లీడర్స్ పై జరిగిన దాడులు, వీటన్నిటికీ సంబంధించి బ్రీఫ్ చేస్తారని చెప్తూ ఉన్నారు. ఈ మొత్తం దీని అంటే చంద్రబాబు నాయుడు ప్లానింగ్ కనుక చూసినట్లయితే నేషనల్ వైడ్గా అంటే జాతీయంగా జాతీయ స్థాయిలో ఎలక్షన్ కమిషన్ ని ఎక్స్పోజ్ చేద్దాము అన్న వ్యూహరచనతో ఆయన ఢిల్లీకి వస్తున్నట్లుగా కనపడుతుంది.
వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే కేంద్ర ఎన్నికల సంఘంతో 12 గంటలకు కలిసిన తర్వాత ఎన్నికల సంఘం స్పందించిన తీరు బట్టి, అంటే Chandrababu నాయుడు ఇచ్చిన కంప్లైంట్స్ పైన సునీల్ అరోరా ఏ విధంగా స్పందిస్తారు అన్న దానిపైన నెక్స్ట్ ఏం చేయాలి అన్నది Chandrababu నాయుడు డిసైడ్ చేస్తారు అని చెప్పి చెప్తూ ఉన్నారు ఏపీ భవన్ లో. అంటే 12 గంటల తర్వాత కేంద్ర ఎన్నికల కమిషన్ తో మాట్లాడిన అనంతరం తనకు కేంద్ర ఎన్నికల కమిషన్ ని కలిసి ఫిర్యాదులు చేసిన తర్వాత అక్కడి నుంచి వచ్చిన స్పందన చూసిన తర్వాత ఆయన ఏ విధంగా రెస్పాండ్ అవుతారు అన్నది దానిపైన ధర్నా కూడా చేసే అవకాశం ఉంది. అక్కడే అంటే ఎన్నికల సంఘం ఎదుటే ధర్నా కూడా చేసే అవకాశం ఉందని చెప్పి ఇన్ఫర్మేషన్ సెంటర్ నుంచి, ఏపీ భవన్ ఇన్ఫర్మేషన్ సెంటర్ నుంచి వస్తున్న ఇన్ఫర్మేషన్. ఇక్కడ మొత్తం చూసినట్లయితే Chandrababu నాయుడు ఏంటంటే ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ కండక్షన్ లోన జరిగిన అవకతవకలు, అంటే ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఈవీఎంల మొరాయింపు అలాంటిది కనిపించలేదు తెలంగాణ రాష్ట్రంలో, కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఈవీఎంల మొరాయింపు, ఎన్నికల కండక్షన్ లో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు, ఇవన్నిటిని కూడా జాతీయ స్థాయిలో కూడా దృష్టిలోకి తీసుకురావాలన్నది ఒక ప్రయత్నంగా ఆయన ఇక్కడ ఢిల్లీకి రావడం జరుగుతుంది. ఆ విధంగానే అరవింద్ కేజ్రీవాల్ ని కలవటం, ఇంకా కాంగ్రెస్ ని కూడా కలుస్తారా లేదా, కాంగ్రెస్ ని కలిస్తే ఇంకా పెద్ద విషయం అవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ కూడా ఎన్నికల సంఘం దగ్గర చాలా సార్లు చెప్తూ ఉంది, ఎన్నికల సంఘంకి పలుమార్లు కంప్లైంట్ ఇచ్చింది నమో టీవీ వ్యవహారం పైన అయితేనేమి, అలాగే సైన్యాన్ని ఎన్నికల కమిషన్ సైన్యాన్ని మోదీ సైన్యంగా యోగి ఆదిత్యనాథ్ అభివర్ణించడం పైన. సో ఆల్రెడీ చాలా కంప్లైంట్స్ ఉన్నాయి ఈ రాజకీయ పార్టీలకి. ఆ కంప్లైంట్స్ ఉన్న రాజకీయ పార్టీల దగ్గరికి ఏపీ ఆంధ్రప్రదేశ్ లో ఎలక్షన్ కండక్షన్ సరిగ్గా ఎన్నికల కమిషన్ చేయలేదు దీన్ని అనే విషయాన్ని వాళ్ళ ముందు పెట్టినప్పుడు వాళ్ళు ఈ విషయాన్ని ఇంకా ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ లో ఇన్ని అవకతవకలు జరిగాయి, 7 ఫేజుల ఎలక్షన్స్ జరగనున్నాయి, ఉత్తరప్రదేశ్ లో ఎలక్షన్స్ జరగనున్నాయి, ఇవన్నీ నేపథ్యంలో ఒక జాతీయ స్థాయిలో ఒక చర్చ, అంటే కేంద్ర ఎన్నికల సంఘం పక్షపాత ధోరణి లేకుండా ఎన్నికలు జరిపిస్తుంది అన్న అభిప్రాయం లేని వాతావరణంలో Chandrababu నాయుడు ఏదైతే ఢిల్లీలో ఈ మొత్తం హంగామా చేస్తున్నారో, మొత్తం ఈ ఎలక్షన్ కమిషన్ కి కంప్లైంట్ చేయటం, వచ్చే స్పందన బట్టి ధర్నా కూడా కూర్చోవడానికి సిద్ధపడటం, ఇవన్నీ కూడా జాతీయ స్థాయిలో ఎలక్షన్ కమిషన్ మీద ఈసరికే చాలా ఆరోపణలు ఉన్న నేపథ్యంలో Chandrababu నాయుడు ఈ విధంగా వ్యవహరించడం వలన ఎలక్షన్ కమిషన్ కి ఖచ్చితంగా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు అన్నవి చోటు చేసుకుంటే ఎలక్షన్ కమిషన్ మరింత క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. ఇంతవరకు మనం గమనించినట్లయితే వస్తున్న ప్రతి కంప్లైంట్ మీద ఎలక్షన్ కమిషన్ నేరుగా చర్యలు తీసుకోవట్లేదు, నోటీసులు పంపిస్తుంది అంతే ఆయా పొలిటికల్ పార్టీస్ కి, లేకపోతే నోటీసులు పంపించడం వరకే పరిమితం అవుతుంది. కానీ గతంలో మనం చూసినట్లయితే శేషన్ గానీ లింగ్డో గానీ వాళ్ళు కేవలం నోటీసులు ఇవ్వటం వరకు పరిమితం కాలేదు, వాళ్ళు చర్యలు తీసుకున్నారు, నేరుగా చర్యలకు దిగారు. ఎలక్షన్ కమిషన్ కి స్వయం ప్రతిపత్తి ఉంది అని మనం అనుకున్నప్పుడు ఆ స్వయం ప్రతిపత్తి ఉన్నది అన్న విషయాన్ని ఎలక్షన్ కమిషనర్స్ నిరూపించవలసి ఉంటుంది. సునీల్ అరోరా విషయంలో ఈ ఎలక్షన్ కమిషన్ నిష్పాక్షికంగా ఉంది అన్న తీరుగా ఆయన చర్యలు తీసుకోవటంలో కొంత మెతకతనం వ్యవహరిస్తున్నారు అన్నది కనిపిస్తుంది. సో నోటీసులు ఇవ్వటం వరకే పరిమితం అవ్వటం, ఇవన్నిటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి హోదాలో ఇక్కడికి వచ్చి కంప్లైంట్స్ ఇవ్వడం, తర్వాత జాతీయ పార్టీలు కలవటం, కలిసిన తర్వాత వాళ్ళ ఎదురుగా ఈ మొత్తం ఈవీఎంల మొరాయింపు, అర్ధరాత్రి వరకు పోలింగ్ జరగటం, పోలింగ్ పర్సంటేజ్ క్లారిటీ రాకపోవటం, ఇవన్నీ చెప్పినప్పుడు ఈ ఎలక్షన్స్ ఇంకా 6 ఫేజుల ఎలక్షన్స్ జరగాల్సి ఉంది. ఈ 6 ఫేజుల ఎలక్షన్స్ ముఖ్యంగా బెంగాల్, మమతా బెనర్జీ ఈసరికే ఆమె చాలా గట్టిగా మాట్లాడుతూ ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ బీజేపీకి అనుకూలంగా వ్యవహరిస్తోంది, అసలు మొత్తం ఎలక్షన్ జరుగుతున్న ప్రాసెస్ పైన చాలా అనుమానాలు ఉన్నాయి, ఇవన్నీ ఆమె కూడా చెప్తూ ఉన్నారు. సో ఇటువంటి నేపథ్యంలో అరవింద్ కేజ్రీవాల్ స్వయంగా చెప్తున్నారు ఎలక్షన్ కమిషన్ నిష్పాక్షిక ధోరణితో వ్యవహరించట్లేదు అని. Congress party already election commission కి పలు ఫిర్యాదులు ఇస్తోంది, నమో టీవీ వ్యవహారం పైన, అలాగే సైన్యానికి సంబంధించిన వ్యవహారాలపైన. సో ఇలాంటి వాతావరణంలో ఒక ముఖ్యమంత్రి వచ్చి కంప్లైంట్ ఇవ్వటం, ఆ కంప్లైంట్ పైన వచ్చే స్పందన బట్టి ఆయన నెక్స్ట్ ధర్నా దిగుతారా లేకపోతే ఇంకేం చేస్తారా, ఇవన్నీ కూడా ఆసక్తి రేపే అంశాలు. కంప్లీట్ నేషనల్ మీడియా దృష్టి కూడా చంద్రబాబు నాయుడు పైన ఉంది. రీజనల్ మీడియా రిపోర్టర్స్ మా అందరికి కూడా నేషనల్ మీడియా రిపోర్టర్స్ వాళ్ళందరూ అడుగుతున్నారు అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇంత అంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇంత హంగామా, ఇంత ఇక్కడికి రావటం, కలవటం ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఒక చర్చ జాతీయ స్థాయిలో ఒక చర్చకి ఖచ్చితంగా తెరలేపడం అవుతుంది ఎలక్షన్ కమిషన్ పనితీరు పైన. ఇంతవరకు పొలిటికల్ పార్టీస్ కంప్లైంట్స్ ఇవ్వటం ఇవన్నీ జరుగుతుంది. ఈ కంప్లైంట్స్ అనంతరం ధర్నాకు కనుక దిగినట్లయితే ఇప్పుడు వస్తున్న అంటే ఏపీ భవన్ ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వచ్చే స్పందన బట్టి ధర్నా కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే చంద్రబాబు నాయుడు స్వయంగా చెప్తున్నారు, నేను ధర్నాకు కూడా సిద్ధమే, సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళటానికి సిద్ధమే అని చెప్తున్నారు. సుప్రీంకోర్టు వరకు వెళ్ళటం ఇవన్నీ అంటే మాత్రం ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ కి మాత్రం ఎలక్షన్ కమిషన్ పైన పొలిటికల్ పార్టీ ఒక అధ్యక్షుడు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఈ విధంగా కంప్లైంట్ చేయడం ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ పైన చాలా క్వశ్చన్స్ రేపుతాయి. ఇంతవరకు కేవలం నోటీసులు ఇవ్వటం వరకు పరిమితం అవటమే కానీ చర్యలు తీసుకోకపోవటం పైన సునీల్ అరోరా పైన కూడా, కేంద్ర ఎన్నికల కమిషనర్ సునీల్ అరోరా పైన కూడా ఖచ్చితంగా కొన్ని క్వశ్చన్స్ అనేవి రేగడం జరుగుతాయి. ఇప్పటికే సీనియర్ జర్నలిస్టులు, ఢిల్లీలో ఉన్న సీనియర్ జర్నలిస్ట్ చాలా మంది టిఎన్ శేషన్ టైంలో ఎన్నికల కమిషన్ ఏ విధంగా పనిచేసింది, అలాగే సునీల్ అరోరా లింగ్డో సమయంలో లింగ్డో పనిచేసిన తీరుపైన స్వయంగా చంద్రబాబు నాయుడే చాలా ఇబ్బంది పడ్డారు. అప్పట్లో లింగ్డో వ్యవహార పని ఆయన చాలా కరాఖండిగా వ్యవహరించిన తీరు పట్ల అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు చాలా ఇబ్బంది పడిన పరిస్థితులు చూసాం. సో ఇప్పుడు మళ్ళీ ఆ స్థాయి కమిషనర్ కావాలి అన్నది పొలిటికల్ పార్టీస్ నుంచి వస్తున్న డిమాండ్. సో ఈ నేపథ్యంలో జరుగుతున్న ఈ చంద్రబాబు నాయుడు విజిట్ అన్నది ఖచ్చితంగా ఆసక్తి రేపుతుంది. దీనిపైన నేషనల్ మీడియా కూడా ఏ విధంగా స్పందిస్తుంది ఇవన్నీ చూడాల్సి ఉంటుంది. మమతా బెనర్జీ వీళ్ళందరూ కూడా ఈ రోజు ఇక్కడ జరిగే ఈ డెవలప్మెంట్స్ ఏవి ఉన్నాయో దానిపైన ఖచ్చితంగా ఈ అఖిలేష్ యాదవ్, మాయావతి, అలాగే మమతా బెనర్జీ వీళ్ళందరి దృష్టి కూడా ఖచ్చితంగా ఉంటుంది. సంతోష్.
Thank you Aruna.